ఉమ్మడి కుటుంబాలకు సంబంధించినటువంటి ఆస్తుల విభజన విషయంలో రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా భర్తను కోల్పోయి పిల్లలు లేనటువంటి మహిళలు ఆ ఆస్తిని చేజిక్కించుకోవాలంటే చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా సో అలాంటి ఆస్తులను చేజిక్కించుకోవాలంటే సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు నుంచే ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే సమస్యల నుంచి దూరం వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ ఇంద్రగంటి మధుశర్మ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ ఉమ్మడి ఆస్తులు అనేది ఇప్పటికి కూడా చాలామంది పంచుకుంటూ ఉంటారు. సో ముఖ్యంగా భర్తను కోల్పోయినటువంటి భార్య విషయంలో కానివ్వండి, పిల్లలు లేనటువంటి భార్య విషయంలో కానివ్వండి, ఎట్లా వ్యవహరించాలి, సో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ ఉమ్మడి ఆస్తి పైన కుటుంబాల్లో సాధారణంగా అంటే అప్రోప్రియేట్గా అంటే ప్రాపర్గా ఆస్తి డిస్ట్రిబ్యూషన్ జరగకపోతే కనుక అది వాళ్ళు బ్రతుకున్నంతకాలం ఏదో రకమైన ఆస్తి గొడవ వస్తూనే ఉంటుంది. అది ఏంటంటే రెండు ప్రాపర్టీలు అంటాం. ఫస్ట్ వీలునామా రాసినటువంటి ప్రాపర్టీ, వీలునామా రాయకుండా చేసినటువంటి ప్రాపర్టీస్. అంటే ఒక వ్యక్తి తాను బ్రతికున్నంత కాలంలో తన ఆస్తిని వీలునామా ద్వారా తన వారసులకి డిస్ట్రిబ్యూట్ చేస్తే అక్కడితో ఏ సమస్య ఉండదు ప్రాపర్టీని. సో అతను చనిపోయాక ఆ ఆస్తి ఆ వీలునామా ప్రకారం వారసుల మధ్యలో డిస్ట్రిబ్యూట్ అవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ ఇంటెస్టేట్ అంటే అతను వీలునామా రాయకుండా చనిపోతే కనుక ఇంకా ఆస్తి గొడవలు మొదలవుతాయి, ఒకళ్ళకి తర్వాత ఒకళ్ళు ఆస్తి గొడవలు మొదలవుతూ ఉంటాయి. సో ఈ ఆస్తి గొడవల పరిష్కారానికి కొన్ని సంవత్సరాలు వీళ్ళు ఎంత చేసినా తొందరగా అవ్వవు. యూజువల్గా ఏంటంటే ఇలాంటి తరుణంలో ఏమవుతుందంటే ఇప్పుడు ఒక వ్యక్తి తను స్వార్జితంగా సంపాదించినటువంటి ఆస్తిని, ఇన్హెరిటెన్స్ కాదు, తాత ముత్తాతలు కాదు, స్వార్జితంగా సంపాదించినటువంటి ఆస్తిని తన తదనంతరం ఆటోమేటిక్గా తన పిల్లలకు వస్తుంది, ఈజీగా తన పిల్లలకు వస్తుంది. తన పిల్లలు ఆ ఆస్తిని తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అక్కడ ఉంటుందన్నమాట. సో పిల్లలు ఆస్తిని తీసుకోవాలంటే ఎలాంటి సందర్భంలో తీసుకుంటారంటే వారసత్వం అని చెప్తాం. హిందూ వారసత్వం ప్రకారం ఒక వ్యక్తి వీలునామా రాయకుండా చనిపోతే తన స్వార్జితమైన ఆస్తి తన తదనంతరం వారసుడికి చెందుతుంది, అంటే భార్యకి చెందుతుంది, తర్వాత పిల్లలకి చెందుతుంది. సో అలా చనిపోయిన తరుణంలో ఇన్ కేసు పిల్లలు లేకపోతే భార్యకి రావాల్సిన ఆస్తి కనుక ఉండి ఉంటే దాన్ని ఎలా ఉండాలి అంటే ఉమ్మడి ప్రాపర్టీగా అప్పటి వరకు ఉండి అన్నదమ్ములు ఇద్దరు ముగ్గురు ఉండి ఆ భార్యకి రావాల్సిన ప్రాపర్టీలో పూర్తి స్థాయిలో ఆవిడ అనుభవించకపోతే ఆ ఆస్తిని ఎలాగా అనే దాని మీద గౌరవ సుప్రీంకోర్టు వారు మన గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఏమంటారంటే section fourteen of the Hindu Succession Act అంటాం. అంటే బా వారసత్వపు హక్కుల చట్టాన్ని ప్రకారం మనం ఏం చెప్తాము అంటే ఆస్తి ఈవెన్ దో ఉమెన్ పొజిషన్స్ అంటే ఆడవాళ్ళకి ఆస్తి ఉన్నా సరే వాళ్ళు పొజిషన్లో ఉండాలి, అంటే హక్కులు కాదు ఆ ఆస్తిని అనుభవంలో కూడా ఉంచుకోవాలి, అనుభవిస్తూ ఉండాలి, ఆ ఆస్తి మీద వాళ్ళు ఏర్పాటు ఏదైనా చేసుకొని ఉండాలి. అంటే ఐదర్ అక్కడ వ్యవసాయం చేయడం కానీ చేస్తూ ఉండాలి, లేదా ఏదైనా మీరు ఏదైనా ఇల్లు కట్టుంటే ఆ ఇంటికి సంబంధించినటువంటి మీరు ట్యాక్సులు కట్టడం కానీ అక్కడ ప్రాపర్టీస్ కానీ ఉండటం ఉండటం జరిగి ఉండాలి. సో ఇది ఏమైందంటే మనకి ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు వారు ఈ కేసులో ఎందుకు గైడ్లైన్స్ ఇలా పాస్ చేయాల్సి వచ్చిందంటే ఒక ఆవిడ వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత జాయింట్ ప్రాపర్టీలో కొన్ని సంవత్సరాలుగా ఆ ఆస్తిలో పొజిషన్లో లేరు. ఆవిడ అసలు పూర్తి స్థాయిలో ఆ ఇంటి దరిదాపుల్లో కానీ ఆ ఆస్తిని అనుభవించడంలో కానీ అక్కడెక్కడ లేరు. అంటే ఈవిడ తర్వాత కొన్ని సంవత్సరాలకి, భర్త చనిపోయిన కొన్ని సంవత్సరాలకి వీళ్ళకి పిల్లలు లేకపోవడంతో ఇంకొక అబ్బాయిని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ అడాప్టెడ్ సన్ను ఛాలెంజ్ చేసినటువంటి కేసే ఇది. అంటే అలా ఆస్తులు సంక్రమించేటప్పుడు ఖచ్చితంగా ఎవరికైతే సంక్రమిస్తున్న ఆస్తిలో వాళ్ళు పొజిషన్లో లేకపోతే కనుక వాళ్ళు వాటిని కోల్పోవాల్సి వస్తుంది అని చెప్తారు. అంటే ఓనర్షిప్ ఉండటమే కాదు మీకు, అంటే ఇక్కడ చూసుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు ఆస్తి ఎలా సంక్రమిస్తుంది, రెండు ఆడవాళ్ళకి వచ్చేటువంటి ఆస్తి ఎలా సంక్రమిస్తుంది అంటే బై ఇన్హెరిటెన్స్ వస్తుందా, మీకు బై గిఫ్ట్ వస్తుందా, లేకపోతే మీకు ఏదైనా మెయింటెనెన్స్ కోసం వాళ్ళు రాసి ఉన్నారా, అంటే మీకు ఎలా డివాల్వ్ అవుతుంది ఆస్తి అనేదాన్ని అక్కడ పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అలా పరిగణలోకి తీసుకున్న తర్వాత మాత్రమే వీళ్ళకి ఈ ఇచ్చినటువంటి ఆస్తి చెల్లుతుంది అనమాట. అంటే వీళ్ళు మళ్ళీ పొజిషన్ ఆ ఆస్తి మీద ఉండి తీరాలి, పొజిషన్లో ఉంటేనే అది అప్లై అవుతుంది.
ఓకే ఓకే సో జనరల్గా అంటే భర్త మరణించినప్పుడు సహజంగానే ఆస్తి అనేది భార్య కానివ్వండి పిల్లలు కానీ వస్తూ ఉంటుంది. సో ఈ పర్టికులర్ సందర్భంలో భార్య ఎప్పుడు క్లెయిమ్ చేసుకోవచ్చు అంటారు ఆస్తి తన పేరు మీద?
యూజువల్గా భర్త చనిపోయిన తర్వాత ఇమీడియట్గా వారసులు క్లెయిమ్ చేసుకోవచ్చు. వారసులు అంటే ఇక్కడ అతను ఇంటెస్టేట్ అయ్యి వీలునామా రాయకపోతే కనుక భార్య తనకి రావాల్సిన భాగాన్ని ఆ ఆస్తిలో తను క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే ఆ ఆస్తి భాగంలోకి తను ఆటోమేటిక్గా పొజిషన్లోకి వెళ్ళవచ్చు, ఆటోమేటిక్ లీగల్ హెయిర్ అయిపోతుంది కాబట్టి, అంటే తనకి ఇమీడియట్గా లీగల్ హెయిర్ వారసత్వం వచ్చింది కాబట్టి తన భాగంలోకి తన పొజిషన్లోకి వెళ్ళవచ్చు. కానీ పూర్తి స్థాయిలో ఆ ఆస్తిని వాడకుండా కానీ కొన్ని సంవత్సరాలు ఉంచి కానీ అలా ఉండి తర్వాత ఎప్పుడో క్లెయిమ్ చేసుకుంటా అంటే మాత్రం కుదరదు. సో ఇమీడియట్గా మీకు ఆస్తులు ఉండుంటే, ఇది ఒక్క కేసు అనే కాదండి, చాలా కేసుల్లో గమనించేది ఏంటంటే ఆస్తులు కొంటారు, వాటిలో పొజిషన్లో ఉండరు, కనీసం ఫెన్స్ వేయరు, వాటి ప్రాపర్టీ ట్యాక్స్లు కట్టరు, అప్రోప్రియేట్గా ఏమీ చేసుకోరు, కావాల్సినటువంటి పర్మిషన్స్ తెచ్చుకోరు, ఏమీ ఉండవు. కనీసం కొంతమంది ఏం చేస్తారంటే ఈసీని కనీసం ఒక సిక్స్ మంత్స్కి తీయించుకోవడం కానీ లేదా ఒక సంవత్సరానికి కూడా తీయించుకొని ఈసీలు వెరిఫై చేయించుకోరు. తర్వాత మా టైటిల్ మారిపోయిందంటారు, ఎవరో మా భూమిని కబ్జా చేశారంటారు. అంటే మనం తీసుకోవాల్సిన బేసిక్ జాగ్రత్తలు కూడా మనం తీసుకోము. అంటే ఇప్పుడు మనకి సింపుల్ అండి, మనం ఇప్పుడు గోల్డ్ కొన్నాము, గోల్డ్ కొన్నామంటే ఎలా చేస్తాం? భద్రంగా లాకర్లో పెట్టము, ఇంట్లో దాచడం చేస్తాము. లేదా మనం ఊరు వెళ్తున్నాం అనుకోండి, ఏం చేస్తాం? బ్యాంక్ లాకర్లో పెట్టి దాచుకుంటాము. అంటే మనతో క్యారీ చేయలేనంత గోల్డ్ గోల్డ్ కానీ ఏదైనా సిల్వర్ కానీ ఆర్టికల్స్ వాల్యుబుల్ డాక్యుమెంట్స్ కానీ ఏమైనా ఉన్నాయంటే ఏం చేస్తాం? బ్యాంక్ లాకర్లో పెట్టి ఖచ్చితంగా దాచుకుంటాం, లేదా సేఫ్ ప్లేస్లో ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఇచ్చి సే మన వాళ్ళలో సేఫ్ ప్లేస్లో పెడతాం. అలానే మనం ఆస్తులు భూములు కొన్నప్పుడు కూడా ఖచ్చితంగా దాన్ని జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. అంటే దాన్ని ఈసీ తీయించడం కానీ, లేదా ఒకసారి సైట్ సీయింగ్ చూడటం కానీ, ఒక త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి అయినా సరే సైట్ సీయింగ్ చూడటం కానీ, అక్కడ ఎవరైనా పొజిషన్లో ఉన్నారా లేదా, ఎవరైనా ఆక్యుపై చేస్తున్నారా లేదా, అసలు మనకు ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా గమనించుకుంటూ ఖచ్చితంగా ఉండాలి. ఇలాంటి కేసెస్లో అయితే కనుక ఉమ్మడి ఆస్తుల్లో కనుక ఖచ్చితంగా ఇమ్మీడియట్ పొజిషన్కి వెళ్ళటం వల్ల మాత్రమే సాధించుకోగలుగుతారు.
Thank you. So ఇక ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉమ్మడి ఆస్తుల విషయానికి సంబంధించి భర్తకు వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తిని ఒకవేళ ఆ భర్త మరణించినప్పుడు ఆ భార్య క్లెయిమ్ చేసుకోవాలంటే మాత్రం, అంటే పిల్లలు లేనప్పుడు ఆ భార్య క్లెయిమ్ చేసుకోవాలంటే మాత్రం కంపల్సరీగా ఆస్తులకు సంబంధించినటువంటి వాటి సంబంధించిన పొజిషన్లో కంపల్సరీగా ఉండాలని, లేదంటే ఆస్తిని ఆమె కోల్పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో దీన్నే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పిందని మధు శర్మ గారు అయితే చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆస్తుల విషయానికి సంబంధించి ఇలాంటి సంఘటనలు అంటే ఇలాంటి రేర్ కేసెస్కి సంబంధించి కంపల్సరీగా పొజిషన్లో ఉండాలి. సో ఆస్తులకు సంబంధించినటువంటి దాన్ని కబ్జాలో ఉండడం కానివ్వండి, లేదంటే ప్రాపర్టీ ట్యాక్సులు చెల్లించడం కానివ్వండి, సో ఇలాంటి విషయాలు చేసినప్పుడు మాత్రమే ఆస్తులు వారికి చెందుతాయని కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.